శ్రీ నర్తన వల్లభేశ్వర ఆలయము వెల్లారు నది, మణిముత్తూరు నది మరియు అంతర్భూభాగ నది అయిన ఆకాశగంగ నదులు కలిసే త్రివేణి సంగమముగా మరియు దక్షిణ ప్రయాగ్గా పిలువబడే తిరుకూడలయత్తూరు ప్రాంతంలో కలదు. సుందరమూర్తి నాయనార్ యొక్క పతికాలతో ఈ ఆలయము గౌరవించబడినది. చోళరాజు దినకరన్ తన భార్యను హత్య చేసి బ్రహ్మహత్య దోషానికి గురై పిచ్చివాడిగా మారి దేశ సంచారం చేస్తూ ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ త్రివేణి సంగమంలో స్నానం చేసి పాపము నుండి విముక్తి పొంది ఈ ఆలయాన్ని నిర్మించారు. మణిముత్తూరు నదికి వచ్చిన వరదల వలన ఆ ప్రాచీన ఆలయం ధ్వంసం కాగా స్థానికులు ఆలయ విగ్రహాలను వెలికితీసి పునర్నిర్మించారు. బ్రహ్మదేవుని కోసం మహాశివుడు ఈ ప్రాంతంలో విశ్వనృత్యం చేశారు కనుక ఈ ఆలయంలోని స్వామిని నర్తన వల్లభేశ్వరుడు అని పిలుస్తున్నారు. వరాహ అవతారంలోని మహావిష్ణువు ఈ ప్రాంతంలో అంబుజవల్లి తాయారును వివాహం చేసుకున్నారు. ఈ ఆలయంలో పార్వతీమాత పరాశక్తి మరియు జ్ఞానశక్తిగా రెండు రూపాలలో రెండు మందిరాల్లో కొలువై ఉన్నారు. భరణి మరియు మకం జన్మ నక్షత్రాల్లో జన్మించిన వారికి ఈ ఆలయం ఒక పరిహార స్థలము. ఈ ఆలయం చిదంబరం పట్టణానికి సుమారు 25 కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసం యూట్యూబ్ సెర్చ్లో 35 శివక్షేత్రము Sreedhar Raju అని టైప్ చేయండి.